హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ video spicy egg fried rice. కారంగా తినే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ముందుగా అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి రెండు ఎగ్స్ని కొట్టుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోండి. అన్నం అనేది కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోండి. వేసుకొని ఇందులోకి one tablespoon red chilli sauce, one tablespoon green chilli sauce, one tablespoon soya sauce, half tablespoon garam masala వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే మన yummy yummy spicy egg fried rice ready అండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.